ఈ శతాధిపతి కూడా 100 మంది అధిపతుల మీద అధిపతి అయి ఉండి, 100 మంది అధిపతుల మీద అధిపతి అయి ఉండి, ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు. సైనికులు ఉన్నారు అతని చుట్టూ. 100 మంది అధిపతుల మీద అతను అధిపతే కాదు, అతని చుట్టూ పరిచర్య చేయటానికి సైనికులు ఉన్నారు, రోమా సైనికులు ఉన్నారు. అంత హోందా స్థితిలో ఉన్న ఈ శతాధిపతి ప్రభు యొద్దకు వచ్చి బ్రతిమలాడుకుంటున్నాడు, ప్రభువా. సరే ప్రభు అన్నాడు, నేను నీతో వస్తాను రండి. ఆయన, మీరు రావటానికి నేను పాత్రుణ్ణి, మా ఇంటికి ఒకసారి అడుగుతారా మీరు ప్రార్థన చేస్తాకి? నీ డిమాండ్లు వేరు. ఆయన అంటాడు, మీరు వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాదు. ఈ శతాధిపతిలో ఉన్న దీనత్వం ప్రభు మనసును కలిచివేసిందండి. ప్రభు మనసుని అతని మీద జాలి పడేటట్టు చేసిందండి. అతని కొరకు ఒక కార్యాన్ని చేయటానికి ఇష్టపడేటట్టు చేసింది. నీ తల ఎగరవేసేతనం, నీ పొగరు నెత్తికెక్కిన నీ కళ్ళు దిగే వరకు కూడా దేవుడు నీ పట్ల ఏ కార్యం చేయడు, చేయడు. తరతరాలుగా మూట కట్టుకొస్తున్నారు, తరతరాల శాపాన్ని. నీ తల్లి పాపం క్షమించబడిందా? నీ తల్లిదండ్రుల పాపం క్షమించబడిందా? క్షమించబడకుండానే వారు మరణించారు. నీవు చేసిన పాపం ఇంకా నీ బిడ్డల ఒడిలో ఉంది. ఏదో కీడు రాబోతుందని ప్రభువు చెప్తే, ఒక్కొక్కసారి దేవుడు ఎందుకో నిన్ను ప్రేమించి మాట్లాడతాడు, కానీ ఆ మనసు నీకుందా? మీరున్నారుగా అంటే నేనేం చేస్తాను? ఒక్కొక్కసారి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? త్రోసి అవతల పడేస్తాడు. 10 సార్లు విన్నాడు దేవుడు. కట్ల బాబులు కాళ్ళకు లొంగేసుకుంటున్నారా బాబు అంటే విన్నారా? వినలా. బిడ్డల జీవితాలు పాడైపోతే ఏం చేయమంటే నన్ను అడిగితే నేనేం చెప్పను? దేవుని యొద్ద నుండి సమాధానం రావాలి. అందుకు నువ్వేం చేశావు? మెత్తని మనసు ఏది? మెత్తగా మారిపోయావా? ఆ మెత్తగా మారింది ఏది? నువ్వు దీనత్వాన్ని ధరించాని సన్నిధిలో పడి ఏడ్చావా? అంటే కీడు చూడాలనుకున్నావు నువ్వు. దీనత్వం కలిగిన శతాధిపతి కనికరించబడ్డాడు. దీనత్వం కలిగి ప్రార్థించిన యోషియా కీడును తప్పించుకున్నాడు.
నీ నుండి శతాధిపతి ద్వారా ప్రభు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా? ప్రతి ఆత్మీయునిలో ప్రభు కోరుకుంటున్నది దీనత్వం. చెప్పండి ఏంటి? దీనత్వం, దీన మనస్సు. ప్రభు అంటాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను. మీరు నా యొద్దకు వచ్చి నా కాడినెత్తుకొని, నేను ఎలాగో దీన మనసు కలవాడను, మీరు నా దీన మనసు కలిగి ఉండమంటున్నాడు ప్రభు. నలిగిన వారి ప్రాణాన్ని ఉజ్జీవింప చేయటానికి వినయము గలవారి వద్దను, దీన మనస్సు గలవారి యొద్దను ఆయన నివసిస్తున్నాడు. నీలో శతాధిపతిలో ఉన్న దీనత్వం నీకుంటే నా దేవుడు నిన్ను దాటిపోడని చెప్తున్నాను. మరలా చెప్తున్నాను, శతాధిపతిలో ఉన్న దీనత్వం నీకుంటే ప్రభువా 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 అని పాదాలు పట్టుకొని, మెత్తని మనసు కలిగి పాదాలు పట్టుకొని బట్టలు చింపుకొని నువ్వు తప్ప నాకు దిక్కులేరయ్యా అని బ్రతిమలాడుకుంటే నీ దీనత్వాన్ని దాటి తొక్కివేసి ముందుకెళ్ళే దేవుడు కాదు. నీ పిల్లలు మందిరానికి రారు, నువ్వు దేవుని సన్నిధికి రావు, నువ్వు దేవునికి లోబడవు, అసలు జరిగే విషయం గురించి పట్టించుకోవు, చూద్దాం అనుకుంటున్నావు, చూడు నాకెందుకు వద్దు. దేవుని తీర్పుని గవిని యొద్దకు రాకమునిపే నువ్వు దేవునికి లోబడు. కానీ ఒకటి, నీలో ఆయన దీనత్వం కోరుకుంటున్నాడు. దీనత్వము ధరించి దీన మనసు కలిగి హోషేయ వలె శతాధిపతి వలె వేడుకొని చూడు, నీ దీనత్వాన్ని దాటి ప్రభు వెళ్ళడని ప్రకటిస్తున్నా. నువ్వు దీనత్వాన్ని కలిగి ఉంటే ప్రభు నిన్ను దర్శించి నీ పట్ల ఒక మహిమోన్నతమైన కార్యాన్ని చేయటానికి నా తండ్రి ఇష్టపడుతున్నాడు. ఆమె చెప్పండి. మనకి దీనత్వం ఉందా? మెత్తగా అయిపోతావా? మెత్తగట్టవుతావు నువ్వు రాయి అయితే మెత్తగట్టవుతావు. తగ్గి బ్రతకాలండి మనిషి అన్న తర్వాత. ఎదిగే కొందుగా ఒదగాలి, తగ్గి బ్రతకాలి, దీనత్వం ధరించాలి. ప్రభు ఏదన్నా మాట్లాడినప్పుడు మెత్తని మనసు కలిగి దీనత్వం ధరించి బట్టలు చించుకుని ప్రభు సన్నిధిలో బతిమలాడుకొని ఏడిస్తే వారి పట్ల మహిమోన్నతమైన కార్యాన్ని చేయటానికి శక్తివంతుడైన దేవుడు మన దేవుడై ఉన్నాడు. ఇది శతాధిపతి నుండి మనకు ప్రభు నేర్పిస్తున్న మొదటి పాఠం. ఇక శతాధిపతి నుండి మనం నేర్చుకోవాల్సిన రెండో పాఠం ఏంటంటే, సరే వాడు వచ్చాడు, బ్రతిమలాడుతున్నాడు, ప్రభువా నా దాసుడు దాసుడు అని. అతడు పక్షవాయువుతో బాధపడుతున్నాడని బ్రతిమలాడుతున్నాడు. ప్రభు అన్నాడు, నేను వచ్చి వానిని స్వస్థపరుస్తాను అంటున్నాడు. నేనైతే ముందు కౌరంపేత ప్రభు నా ఇంటికి వస్తున్నాడు రా, అది నా రేంజ్ అని.
నేనైతే అదే చేస్తా. ప్రభు నా ఇంటికి వస్తున్నాడు రా, సైనికులు ఉన్నారుగా పక్కన, సైనికులను పంపించి ఊరంతా చెప్పండి రా, బోధకుడు మా ఇంటికి వచ్చేస్తున్నాడని, రక్షకుడు మా ఇంటికి వచ్చేస్తా చెప్పండి రా అని వెళ్ళండి. ఆయనగా నేను కాబట్టి నా స్టేజ్ చూసి నా లెవెల్ చూసి మా ఇంటికి వస్తున్నాడు అని ఊరంతా అల్లరి చేపించేస్తా. కానీ అతడు అంత రేంజ్లో ఉండంటాడు, ప్రభువా వద్దు, నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుణ్ణి కాదు అన్నాడు. అందులో కూడా దీనత్వమే కనపడుతుంది. సరే ప్రభు అన్నాడు, సరే మరి ఎందుకేంటి, మాట మాత్రం చెప్పండి, మాట మాత్రము సెలవివ్వు, మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడును అని చెప్పేస్తున్నాడు. ఏమంటున్నాడు? మాట మాత్రం సెలవే. మీరు నా ఇంటికి రావటాన్ని నేను పాత్రుని కాదు, మాట మాత్రం సెలవివ్వండి, నా దాసుడు స్వస్థ. అక్కడేముందమ్మా? అదే చదువు.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము,
ఎస్, ఏంటమ్మా? మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు.
అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
దేవునికి మహిమ చెల్లునుగాక, దేవునికి మహిమ చెల్లునుగాక. మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడును. మీరు రానవసరం లేదయ్యా. మీరు ఒక మాట ఇక్కడ సెలవిస్తే, మీరు మాట సెలవిస్తే అక్కడ నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఇందులో పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా? ఒక రోమా శతాధిపతి, ఒక అధికారి, ఒక శతాధిపతి ప్రభు పట్ల తనకున్న విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ప్రభు పట్ల తనకున్న, ప్రభువు దేనిని చేయగలడో, దేనిని చేయుటకు ప్రభువు దేనిని చేయుటకు సమర్థుడని ఆ శతాధిపతి విశ్వసించాడో, ప్రభు పట్ల తనకున్న నమ్మకమేంటో, ప్రభువు దేనిని చేయగలడని ఆ శతాధిపతి విశ్వసించాడో, దానిని సమాజం ఎదుట, ప్రభు ఎదుట అందరూ చూస్తూ ఉండగా ఒప్పుకోలు చేస్తున్నాడు. నీవు మాట మాత్రం సెలవేమో, నా దాసుడు స్వస్థపరచబడును. Confirm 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 confirm. ఈ మాట చదువుతుంటే బైబిల్లో మరొక అధికారి నాకు గుర్తొస్తాడు. అతడు యాయీరు, సమాజ మందిరపు అధికారి. ఆయన కూడా వచ్చి ప్రభువుని ఏమన్నాడో తెలుసునా? అయ్యా, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది. ఇంకెందుకు మరి ఇక్కడ? నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావయ్యా? నీ వచ్చి నీ చెయ్యి వచ్చు కానీ నా కుమార్తె బ్రతుకుతుంది అంటున్నాడు. ఆ సమాజ మందిరపు అధికారి కూడా తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. యేసయ్య 3 దినాలు కొండ మీద ఉండి ప్రసంగిస్తుంటే వేల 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 మంది జనసమూహం కూడి ఆ గుంపులు గుంపులుగా చేరి ఆయన బోధలు వింటుంటే, ఆ కొండ దిగువన ఆరాధన ముగించుకుని ప్రభు వస్తుంటే ఒక కుష్ఠరోగి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అనలా, నీకిష్టం అవ్వాలే కానీ నన్ను నీవు శుద్ధునిగా చెయ్యగలవు అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? నేను కుష్ఠరోగిని, సమాజం చేత వెలివేయబడిన వాడిని, బ్రతుకుండగానే అవయవాలు తినివేస్తున్న రోగంతో ఉన్నవాడిని, అందరి చేత వెలివేయబడిన వాడిని, నీకు ఇష్టం అవ్వాలే కానీ ఈ స్థితి నుండి నన్ను శుద్ధునిగా చెయ్యగలవు అంటున్నాడు. నువ్వు చేస్తావయ్యా, నీకు సాధ్యం అంటున్నాడు కుష్ఠరోగి. ఆఫ్టర్ ఒక అవయవాలు సగం సగం తినేసున్న కుష్ఠరోగికున్న విశ్వాసం నీకుందా? నన్ను శుద్ధునిగా చెయ్యగలవు అంటున్నాడు కుష్ఠరోగి. చనిపోయిన కుమార్తెని పెట్టుకొని సమాజ మందిరకు అధికారి అంటాడు, నీ వచ్చి నా కుమార్తె మీద చెయ్యుంచగానే నా కుమార్తె బ్రతుకుతుంది అంటున్నాడు. ఇక్కడ శతాధిపతి అంటున్నాడు, అసలు మీరు చెయ్యుంచని అవసరం లేదు, ముట్టనవసరం లేదు, ఇక్కడుండి నువ్వు మాట మాత్రం సెలవిస్తే, ఒక మాట రిలీజ్ చేస్తే, ఒక మాట విడుదల చేస్తే నా దాసుడు స్వస్థపరచబడును. శతాధిపతి తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. నేను నిన్ను ఒక ప్రశ్న వేయినా, ఇన్ని సంవత్సరాల నీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువుతో ఉన్న నీ సంబంధాన్ని బట్టి ఎగిరావు, డ్యాన్సులు వేసావు, డ్రామాలు ఆడావు, పక్కమటువంటి తండ్రి అంతగా ఆత్మతో నింపబడ్డావు, కానీ నీ విశ్వాసాన్ని ఎప్పుడైనా ప్రజలకు వెల్లడి చేసావా?
నెత్తిని ఎలకోసి కొట్టుకున్నావు, ఎన్నో చేసావు, దివారాత్రులు ప్రార్థన చేసావు, బలిపీఠం దగ్గర గంటల తరబడి ఏడ్చావు. What is in your faith? నీ విశ్వాసం ఏంటి? ఎప్పుడైనా నీ విశ్వాసాన్ని వెల్లడి చేసావా? గడిచిన శుక్రవారం రాత్రి ఒక ఉన్నతమైన ఉపదేశం మీతో మాట్లాడాను. ఇద్దరు గుడ్డివారితో ప్రభు అడుగుతున్నాడు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేస్తుంటే, ఆ దావీదు కుమారునితో దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించమని కేకలు వేస్తుంటే ఆ గుడ్డి వారిని ప్రభు అడుగుతున్నాడు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా? ఏంటి ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారు అంటే అర్థం ఏంటి? మీ విశ్వాసాన్ని వెల్లడిపరచండి, నేను కార్యం చేస్తా. మీ హృదయంలో విశ్వసించిన దాన్ని ప్రభువు దేనిని చేయగలడని నీ హృదయంలో విశ్వసించావో, ప్రభువు దేనిని చేయుటకు సమర్థుడని నీ హృదయంలో విశ్వసించావో దానిని నీ నోటితో ఒప్పుకోవాలి. ఒప్పుకొనిన దానికి ఆయన అపొస్తలుడును ప్రధాన యాజకుడు. హెబ్రీ పత్రిక 3:1 ఉదయం చెప్పిన మాట. నువ్వు దేన్ని నోటితో ఒప్పుకుంటావో, ప్రభువు దేన్ని చేయగలడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటావో దానికి ఆయన అపొస్తలుడు. అపొస్తలుడు అంటే ఏంటి? అది చేయటానికి ఆయన పంపబడ్డాడు. నువ్వు ఒప్పుకున్న దాన్ని చేయటానికి పంపబడినవాడు, తండ్రి చేత పంపబడినవాడు. దానికి ఆయన ప్రధాన యాజకుడు అంటే అర్థం ఏంటి? నువ్వు ఒప్పుకున్న దాన్ని మాత్రం అంగీకరించేవాడు, నువ్వు ఒప్పుకున్న దాన్ని మాత్రం ఆయన చేయవాడు ప్రధాన యాజకుడు. మరి నేను అడుగుతున్నా, శ్రమలతో పోరాడుతున్నావు, కష్టాలతో కలిసిపోయావు, శ్రమలతో రాజీ పడిపోయావు. కలిసి ఉందాంలే మనం నువ్వు నేను ఒకటే అనుకున్నావు. రాజీ పడిపోయావు, దాంతోనే జీవితం అడ్జస్ట్ అయిపోతున్నావు తప్ప ఎన్ని సంవత్సరాలు నీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువు దేనిని చేయగలడు, దేనిని చేయుటకు ఆయన సమర్థుడని నీ విశ్వసిస్తున్నావు? అది నువ్వు వ్యక్తపరిచావా? అది నువ్వు ప్రకటించావా? నీ నోరు విప్పనంత కాలం దేవుడు మౌనంగానే ఉంటాడు, చెప్తున్నాను. నీ నోరు విప్పు, నీ మాట మాత్రం సెలవివ్వండి, నా దాసుడు స్వస్థపరచబడును. నువ్వు నన్ను శుద్ధినిగా చేయగలవు, ఇది నీకు సాధ్యం.
ఇది నేను చేయగలను నమ్ముతున్నారా? నమ్ముతున్నా ప్రభా, ఖచ్చితంగా నా జీవితంలో కార్యం జరుగుతుంది. విశ్వాసాన్ని వెల్లడిపరచు. శతాధిపతి తన విశ్వాసాన్ని వెల్లడిపరుస్తున్నాడు. నీవు కూడా నీ విశ్వాస జీవితంలో, నీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువు దేనిని చేయగలడని నమ్ముతున్నావో, దేనిని చేయుటకు ఆయన సమర్థుడని నీ హృదయము నిండా విశ్వసించావో, ఆ విశ్వసించినది గుండెల్లో దాచుకోవద్దు. నోటితో ఒప్పుకో. నీ భర్త దగ్గర ఒప్పుకో, నీ భార్య దగ్గర ఒప్పుకో, నీ తల్లిదండ్రుల దగ్గర ఒప్పుకో, నీ తల్లి దగ్గర ఒప్పుకో, నీ తండ్రి దగ్గర ఒప్పుకో. ఇది నా దేవుడు చేయబోతున్నాడు, ఈ కార్యం జరగబోతా ఉంది, ఇది నా జీవితంలో దేవుడు చేయడానికి సమర్థుడని కొన్ని వేల వాగ్దానాలు గ్రంథస్థం చేయబడ్డాయి. ఆ వాగ్దానాలలో ఏది దేవుడు నీ పట్ల చేస్తాడని నీ మనసు దృఢీకరించిందో, ప్రవక్తల ద్వారా ఏ ప్రవచనము నీకు వెల్లడిపరచబడిందో దాన్ని చేయగలడని హృదయంలో విశ్వసించడమే కాకుండా నోటితో వెల్లడి చేయి, విశ్వాసాన్ని వ్యక్తపరచు, ఒప్పుకో. అప్పుడు నా దేవుడు నీ పట్ల ఎంతటి కార్యాన్నైనా చేయుటకు సమర్థుడు, శక్తివంతుడని ప్రకటిస్తున్నాను. స్తుతిస్తూ.